హరే కృష్ణ. ఒక నదిని, కాలువని, సముద్రాన్ని దాటాలంటే మనకి సరైనటువంటి నావ అవసరం. అలాగే జన్మ మృత్యు జరావ్యాధులతో కూడిన ఈ సంసారం అనేటువంటి నదిని, సాగరాన్ని దాటాలంటే మనకి సరైనటువంటి ఆధ్యాత్మిక గురువు కావాలి. అందుకే మన శాస్త్రాల్లో ఆధ్యాత్మిక గురువుని కొన్ని సందర్భాలలో పడవతో పోల్చారు, అంటే నావతో పోల్చారు. ఒకవేళ మనం ఎక్కినటువంటి నావకి చిల్లున్నట్లయితే మనం ఆవలి ఒడ్డుకు చేరకుండానే మన నావ మునిగిపోతుంది. అలాగే మనం ఈ సంసారం అనేటువంటి సాగరాన్ని దాటాలంటే మనం సరైనటువంటి ఆధ్యాత్మిక గురువుని ఎంచుకోవాలి. ఒకవేళ మనం ఒక రాతి పడవ ఎక్కామనుకోండి, రాతి పడవ ఎక్కితే వెంటనే మునిగిపోతాం. అలాగే ఒక బూటకపు గురువుని ఎంచుకున్నట్లయితే మనం కూడా ఈ సంసార సాగరంలో మునిగిపోతాం. అందుకే మోసగాళ్ళైనటువంటి గురువులు లేదా తమ శిష్యులను పెడత్రోవ పట్టించేటువంటి గురువులు రాతి పడవలతో పోల్చారు. కనుక దయచేసి రాతి పడవలు ఎక్కకండి. అప్రామాణికమైనటువంటి వారిని, ప్రామాణికం కాని వారిని, అంటే ఒక ప్రామాణికమైన గురు శిష్య పరంపరలో రాని వారిని మనం గురువుగా ఎంచుకున్నట్లయితే అప్పుడు మనం రాతి పడవ ఎక్కినట్టే. ఏ విధంగా రాతి పడవ ఎక్కితే మార్గమధ్యంలోనే నీటిలో మునిగిపోతామో అలాగే మన సంసార చక్రంలో బందీ అయిపోతాం. అందుకే మనం సరైనటువంటి ఆధ్యాత్మిక గురువుని, ప్రామాణికమైనటువంటి గురు శిష్య పరంపరలో ఉన్నటువంటి గురువుని, ఎన్ను సజీవమైనటువంటి ఆధ్యాత్మిక గురువుని ఎన్నుకోవాలి. ఆ విధమైనటువంటి గురువుని ఎన్నుకున్నట్లయితే మనం చక్కగా నదిని, కాలువను లేదా సముద్రాన్ని చక్కగా దాటగలుగుతాం. సంపూర్ణ సమాచారం కోసం భగవద్గీత యథాతథం చదవండి. హరే కృష్ణ.